కారణం తమ్ముడు గోవర్ధన్. నిజానికి ఆయనకే తెలియదు, నిజానికి ఆయనకే తెలియదు. ఆయన ఏమన్నాడంటే, అన్న నేను దీని మీద ఒక కవిత రాద్దాం అనుకుంటున్నా అన్నాడు. అరే మంచి ఆలోచన తమ్మి, నువ్వు కవిత రాస్తే మరి నేను పాట ఎందుకు రాయదు, పాటగానే కదా అని ఈ కథల నేపథ్యంలో ముల్కనూరు సాహితీ పీఠం, నమస్తే తెలంగాణ, ఈ కథ ఈ మొత్తం ఈ ప్రపంచాన్ని నేపథ్యంగా చేసుకున్నటువంటి రాసినటువంటి పాట ఇది. తెలుగు కథకు పట్టాభిషేకం చేస్తున్న ఋషి వేముల శ్రీనివాసులు గారి కృషికి అభినందన చందనాలతో ఈ గీతం అంకితం. ఉత్సవం ఇది కథోత్సవం, ఉత్సవం ఇది కథోత్సవం, వేముల శ్రీనివాసులు జరిపే మహోత్సవం. కనివిని ఎరుగని రీతిన కథకు జరుగుతున్న పట్టాభిషేకం. ఉత్సవం ఇది కథోత్సవం, వేముల శ్రీనివాసులు జరిపే మహోత్సవం. కనివిని ఎరుగని రీతిన కథకు జరుగుతున్న పట్టాభిషేకం. ముల్క ముల్కనూరు సాహితీ పీఠం ముందు తరాలకు వెలుగులు పంచి నమస్తే తెలంగాణ మన కథనాలకు జీవం పోసి జాతి జనుల జీవన చిత్రాలను నీతి గాథలుగా అందించి తరతరాల మన తెలుగు జాతికి తరగని సంపద పంచేటి ఉత్సవం ఇది కథోత్సవం, వేముల శ్రీనివాసులు జరిపే మహోత్సవం. ఉత్సవం ఇది కథోత్సవం. కథకుల ప్రతిభను చాటి చెప్పేటి కథాకేళి సంబురం. ఏటేటా పోటీ పడుతున్న సాహితీ సమరాంగణం. పురస్కా పురస్కారాల పులకింతల్లో పురివిప్పి ఆడు సృజన మయూరాలు, గురి తప్పిన గజరాతగాళ్ళు. చాలా మంది గజరాతగాళ్ళు ఉన్నారు. గురి తప్పిన గజరాతగాళ్ళు మరో ఏటికై ఎదురు చూపులు. ఉత్సవం ఇది కథోత్సవం, ఉత్సవం ఇది కథోత్సవం. రచయితలంతా ఒక కుటుంబమై రాశిపోసేటి వాసి ముచ్చట్లు, వేముల వారి సమన్వయంతో సాగుతున్న మేధో నాలు కథ చివరికి ఏ కంచికి చేరిన మనమంతా ఈ ఇంటిలోనే కళాన్ని కవ్వం చేసి, మన కళాన్ని కవ్వం చేసి కథా సాగరం మదిద్దాం, కథా సాగరం మదిద్దాం. ఉత్సవం ఇది కథోత్సవం, ఉత్సవం ఇది కథోత్సవం, వేముల శ్రీనివాసులు జరిపే మహోత్సవం. కనివిని ఎరుగని రీతిన కథకు జరుగుతున్న పట్టాభిషేకం, కనివిని ఎరుగని రీతిన కథకు జరుగుతున్న పట్టాభిషేకం.